అందరికీ నమస్కారం. నా యొక్క ఆయుర్వేద అభిమానులకు నా యొక్క వందనములు, అభివందనములు. ఆయుర్వేదంలో విభాగంలో ఇది వెదురు చెట్టు అండి. ఎవరికైనా కానీ కొలెస్ట్రాల్ కానీ ఏదైనా కానీ మన శరీరంలో బరువుగా లావుగా ఉండి మన యొక్క బరువు తగ్గడానికి ఇది మంచి ఒక ఆయుధం. ఎలానంటే మన యొక్క దినుసులలో సొంటి ఒక భాగం తగినంత ఒక ఐదు గ్రాములు, ఎల్లిపాయలు ఒక రెండు గ్రాములు, అంటే రెండు మూడు పాయలు అన్నమాట. ఇది తగినంత ఒక మనిషి ఆకృతిని బట్టి బరువును బట్టి ఇది తగినంత ఒక వెదురు యొక్క ఆకులు తీసుకోవాలి. మంచి చిటికెడు పసుపు వేసి మంచినీళ్ళలో జాడించుకొని ఈ సొంటిని ఎల్లిపాయలను దీన్ని వేసుకొని ఒక లీటర్ నీళ్ళు నీళ్ళను అర లీటర్ వరకు మరిగించుకొని ఉదయం సాయంత్రం తాగుతుంటే మన శరీరంలో ఉన్న కొలెస్ట్రాల్ కానీ మన బరువు ఈజీగా తగ్గే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఆయుర్వేద అభిమానులారా, ప్రతిదీ అమూల్యమైన శక్తివంతమైనది. ఇలాంటి దొరకడం కూడా ఇబ్బంది అవుతుంది. ఎక్కడైనా చెట్టు ఇలాంటి దొరికినప్పుడు కానీ ఇలాంటి వెదురుగంగ దొరికినప్పుడు దీన్ని ఏం చేయాలంటే దీని ఒక పచ్చి తీసుకొచ్చి నీళ్ళు ఆరబెట్టి చూర్ణం చేసుకుని ఆ చూర్ణాన్ని సొంటిలో ఎల్లిపాయలు కలుపుకొని రోజు ఉదయం సాయంత్రం ఒక మూడు నెలలు కనుక తాగితే ఖచ్చితంగా మన శరీరంలో ఉన్న యొక్క కొలెస్ట్రాల్ ప్రాబ్లం కానీ బరువు ప్రాబ్లం కానీ పటాపంచలు అవుతుందండి. ఎందుకంటే ఇందులో ఉన్న ఔషధ గుణాలు అంత ఔన్నత్యమైనవి ఇవి. అంతేకాకుండా దీన్ని మన వైపు అలపరుచుకొని మంచి ఆయుర్వేద అభిమానులుగా వృద్ధిని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటూ జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, జై హింద్.